ఇదం మే మ ఇదమిదం మే
మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః
సుమనస్య మానో ఆయురిత్యాయో ప్రజామాయురాయ
ప్రజాం ప్రజామాయుర్ధనం
ధనమా
ఆయుర్ధనం ధనమాయురాయుర్ధనం చ ధనమాయుర్ధనం చ.
ధనం.
తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. ఎట్టుండేరా అన్నదమ్ములులే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా. ఈ కులము ఆ కులము తేడాలు లేకుండా వరస పెట్టి పిలుసుకున్నామురా. ఒక చెట్టు నీడన వంద మందున్నట్టు అందరొక్క చోట ఉన్నామురా. ఆ చెట్టు కొమ్మలు విరిగి నిలువ నీడలేక ఊరాగమవుతుంటే ఊరుకుంటావిందిరా. ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా. దసరా పండుగ నాడు జమ్మి. అలాంటి ఊరిలో మనం ఒకప్పుడు అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అలాంటి ఊరిలో ఆ వైభోగం ఏమైందని చెప్పి ఆ రోజు నేను ఒక పాటను వదిలితే అది ప్రపంచమంతా చుట్టేసింది. అక్కడి నుంచి నా ప్రయాణం మొదలైంది. దాని తర్వాత వచ్చిన నువ్వు రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక లోనకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తిరి. ఇలాంటి కులమత వైషమ్యాల మీద పుట్టిన పాట కానీ, అన్నదమ్ములందరం కలిసి ఉందాం. సో చిన్న ఒకే గర్భంలో ఒక నాలుగు రోజులు కలిసి నాలుగు సంవత్సరాలు ఒక క్లాస్మేట్స్గా చదువుకుంటేనే జీవితం అంతా వాళ్ళ మధ్య ఒక అనుబంధం ఏర్పడుతుంది. రెండు సార్లు వచ్చాను, బట్ వరంగల్కి ఇంతవరకు రాలేదు. మొదటిసారి వచ్చినప్పుడే భద్రకాళి అమ్మవారి గురించి వినడమే కానీ పెద్దగా నేను ఆ టెంపుల్కి వెళ్ళలేదు ఇంతవరకు. మన పని మనం స్వచ్ఛంగా చేసుకుంటూ, మనుషుల్ని ప్రేమిస్తూ, మనుషుల్లో మంచితనాన్ని నాటుకుంటూ, మాయమైపోతున్న విలువల్ని మళ్ళీ అందరికీ గుర్తు చేస్తూ ఒక ఒక ఉద్యమంలాగా నాలుగేళ్ల నుంచి నేను చేస్తున్నాను. దాని ఫలితమే అనుకుంటాను, నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళకున్న అమ్మవారి నా దగ్గరికి వచ్చింది. మీ అందరి ప్రేమ ప్రసాద్ అన్న అడగగానే రమ్మని చెప్పగా నిజంగానే ఒక ఐదారు సినిమాలతో బిజీగా ఉన్నాను, రీ రికార్డింగ్లు జరుగుతున్నాయి. సో ప్రసాద్ అన్న చెప్పగానే నాకు రామ శ్రీనివాస్ గారు, నేను ఒక పాట, మీకు ఒక పాట అడిగారు, బట్ నేను స్పీచ్లో మధ్యలో మధ్యలో నేను పాటలు పాడుతూనే ఉంటాను. నేను ఒక పాటలో సాయం అంటే దేవుడే అనే ఒక పాట ఉంటుంది. చాలామంది ఫౌండేషన్స్ పెట్టుకున్న వాళ్ళందరూ పొద్దున్న ప్రార్థనా గీతంలాగా ఆ పాట ప్లే చేస్తుంటారని నాకే వస్తూ ఉంటాయి. నన్ను రామ శ్రీనివాస్ గారి గురించి వినగానే, ఇక ఈ స్కూల్లో అడుగు పెట్టగానే నాకు ఆ పాటే గుర్తొచ్చింది. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. సాయమంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. సో సాయం అంటే దేవుడే, అది ఇంకేదో ఎక్కడో లేదు, సాయం చేసే ప్రతి వాడు దేవుడే అని చెప్పి ఒక పాట ఉంటుంది. ఆ పాట నేను రామ శ్రీనివాస్ గారు లాంటి ఇలాంటి ఎంతోమంది సేవాగుణం ఉన్న మనుషులను చూసి చేసిన పాటే. అలాగే ఆయన అడుగుజాడల్లో, ఆయన ఆలోచనలోంచి పుట్టిన ఈ విద్యా మొక్క ఈరోజు మహావృక్షమై ఇంత ఎదుగుతుందంటే దీని వెనుక ఇక్కడ ఉన్న కవితా మేడం గారు కానీ, ప్రసాద్ అన్న కానీ, ఇలాంటి ఎంతోమంది. అలాగే పిల్లలు రేపు ఏమవుతారనేది ఇక్కడే ఇక్కడే మొదలవుతుంది. ఇక్కడి నుంచే అది మొగ్గ తొడుగుతుంది. నువ్వేమవుతావురా అంటే వాడు అమాయకంగా డాక్టర్ అవుతాను, టీచర్ అవుతాను, లేదా హీరో అవుతాను ఇంకేదో చెప్తాడు. కానీ ఆ తర్వాత వాడు అటువైపు వెళ్ళడానికి అడుగులు మాత్రం ఈ టీచర్సే వేస్తారు. నాకు కూడా నన్ను, నేను ఇక్కడ దాకా వచ్చాను అంటే కూడా నన్ను ఆ రోజు బలపం పట్టి నాతో రాయించిన మా అరుణ టీచర్, మా హనుమంతరావు సార్, సో వాళ్ళందరూ ఆ టీచర్లే నన్ను ఆ రోజు తీర్చిదిద్దారు. ఈరోజు నన్ను పాటగాడిగా నేను ఇక్కడ నిలబడ్డాను. సో అలాగే ఇక్కడ ఈరోజు డాన్స్ చేశారు. ఇందాక వాడు కౌశిక్ ఎంత ఆ పా పాట అయిపోయేదాకా నేను వాడినే చూశాను. వాడు మంత్రాలు చదువుతానే ఉన్నాడు, ఏదో పెద్ద అయ్యవారిలాగా. వాడు ఏం చదివాడో తెలియదు కానీ ఆ కంటిన్యూటీ మిస్ అవ్వకుండా చదివి చూసారా, అది అంటే ఆ కళ వాడిలో ఉందని గుర్తించి వాళ్ళ అమ్మ నాన్నని ఇక్కడ దాకా తీసుకొచ్చారు చూడండి. ఇక్కడ డాన్స్ చేసిన ప్రతి పిల్లల వెనుక వాళ్ళ తల్లిదండ్రుల కృషి, ఆ పిల్లల్ని చూసుకొని వాళ్ళు మురవడం కాదు, ఆ పిల్లల్ని చూసుకొని రేపు ప్రపంచమంతా మురిసేలాగా ఈ స్కూల్ నుంచి వాళ్ళు తయారవుతారన్న నమ్మకం నాకు ఈ స్కూల్లో కలిగింది.
అలాగే నన్ను ఇంత గొప్పగా సత్కరించినందుకు నిజంగా అన్న, అంటే నేను ఎప్పుడు పనిని దైవంగా చూస్తా. నన్ను నాలో అందరూ ఏమంటారంటే, నువ్వు కొంచెం దేవుడి అది నీకు లేదు, గుళ్ళకి తిరగవు, అక్కడికి వెళ్ళవు, దేవుడికి తలనీలాలు అర్పించవు, ఆ మొక్కులు మొక్కవు ఈ మొక్కులు మొక్కవు అంటుంటారు. నేనేమంటానంటే పనిలోనే దేవుడు ఉన్నాడు, నన్ను పని చేసుకోమని నాకు చేతి నిండా పని ఇచ్చాడు. సో ఆ దేవు అందులోనే భద్రకాళిని చూసుకుంటాను, అందులోనే రాముడిని, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయుల వారిని, క్రీస్తుని క్రీస్తుని అల్లాని అందరిని చూస్తుంటానని చెప్తుంటాను అందరికీ. కానీ ఏంటో తెలియదు, దేవుళ్ళందరూ నన్ను బాగా ఆశీర్వదిస్తూ ఉంటారు. నువ్వు రాయి నేను శిల్పి అనే పాటలో దేవుణ్ణి మొత్తం తిట్టడమే నేను చేసింది. ఆ ఒక్క పాటే నన్ను ప్రపంచానికి పరిచయం చేసింది. దేవుణ్ణి తిట్టినందుకు ఏమో తెలియదు, దేవుడు నాకు చాలా ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆ పాట తర్వాత అన్నదమ్ముల పాట, ఇలా ప్రతి పాట మీరు అన్నట్టు నా పాట ద్వారా వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు అనేది మీ అభిమానం కావచ్చు, బట్ ఆ పాటలకి వాళ్ళ ఇమేజ్ యాడ్ అయింది. కేసీఆర్ గారు ఏ పల్లె పిల్లోడు అనే పాటకు ఆయన చరిత్ర, మూడు రంగుల జెండా అనే పాటలో రేవంత్ అన్నలో ఉన్న యుద్ధ వీరుడు, ఆయనలో ఉన్న హీరోయిజం ఆ పాటకి యాడ్ అయ్యి ఆ పాటలు అక్కడ నిలబడ్డాయి. ఆ పాటలు కూడా వాళ్ళకు హెల్ప్ అయ్యి ఉండొచ్చు, బట్ వాళ్ళకన్నా ఎక్కువ అవి నాకు హెల్ప్ అయ్యాయి, నన్ను మీ అందరి దాకా తీసుకొచ్చాయి. అలాగే వరంగల్ అంటే నాకు చాలా ప్రత్యేకమైన అభిమానం ఉంది. మా తెలంగాణ నుంచి ఒక అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, మనం కూడా అవ్వచ్చు అని మాకు మనందరికీ చూపించింది, మా అందరికీ ఒక స్ఫూర్తిని నాటింది చక్రి అన్న పుట్టిన జిల్లా ఇది. అలాగే పాట పాటని వాళ్ళ మహామహులు రాజ్యం ఏలుతున్న రోజుల్లోనే ఓ పాటగాడిగా ఒక అక్షరాన్ని పట్టుకొని ఈ రోజుకి ఆస్కార్ అవార్డు మన తెలుగు ఇండస్ట్రీకి తీసుకొచ్చిన చంద్రబోస్ అన్న పుట్టిన జిల్లా ఇది. సో అందువల్ల నాకు ఎప్పుడు వరంగల్ అంటే చాలా ప్రేమ. ఎంతోమంది అద్భుతమైన డైరెక్టర్లు, సురేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే భద్రకాళి అమ్మవారి ప్రొడక్షన్ అని పెట్టి అర్జున్ రెడ్డి అనే ఒక అద్భుతమైన సినిమా తీసి ఈరోజు దేశమంతా ఎదిగిన సందీప్ రెడ్డి వంగ గారు ఇక్కడి నుంచి వచ్చారు. సో అలాగా చాలామంది వరంగల్లో కళ కళలంటేనే తెలంగాణలో వరంగల్ జిల్లానే. మేము నల్గొండలో పుట్టినా కూడా వరంగల్తో ఎప్పుడూ అనుబంధం ఉంది, పరోక్షంగా ఉన్న అనుబంధం. ప్రత్యక్షంగా చూసుకుంటే ఈరోజు ప్రసాద్ అన్న కావచ్చు, అనిల్ అన్న కావచ్చు, మా సన్నీ అని ఉంటారు. ముఖ్యంగా ఈరోజు స్టూడియోలో నాకు ఒక అన్నలాగా మంచి చెడు అన్ని నడిపిస్తూ మన పక్కనే పైడిపల్లి గ్రామానికి చెందిన పైడిపల్లి శ్రీనివాస్ అన్న ఇప్పుడు చిరంజన్ శ్రీనివాస్గా మార్చుకుని త్వరలో డైరెక్టర్ అవబోతున్నారు. సో అతను మన వరంగల్ వాసినే. తను అతి త్వరలో ఆయన నేను ఓ పెద్ద సినిమాతో మీ అందరి ముందుకు రాబోతున్నాం. అలాగే మహి మదన్ అనే నా సొంత తమ్ముడిలాగా నాకు స్టూడియోలోనే నాకు అన్నిటికీ సపోర్ట్గా ఉంటూ నా కీబోర్డ్ ప్లేయర్గా పనిచేస్తున్నాడు. తను కూడా వరంగల్ వాసియే. సో వరంగల్ నా స్టూడియోలో ఉన్న వాళ్ళందరూ వరంగల్లో వరంగల్ వాళ్ళే ఉన్నారు. సో వరంగల్తో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఈరోజు కూడా వస్తూ ఉంటే ఎక్కడెక్కడో ఫ్లెక్సీలు పెట్టారని చెప్పి వాట్సాప్లల్లో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో వాటిని నాకు పెట్టి, అన్నా నీ ఫ్లెక్స్ ఇక్కడ చూశాను, అన్నా నీది ఇక్కడ చూశాను, అన్నా నీది అక్కడ చూశాను, మా వరంగల్కి వస్తున్నావా, వీళ్ళందరి ప్రేమల వల్లే కదా నా పాటలకు అన్ని మిలియన్ వ్యూస్ వచ్చాయని అనిపించింది. అందులో సగానికి సగం కాదు కదా, సెవెంటీ పర్సెంట్ వరంగల్ వాళ్ళే ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే, నాకు నా సినిమా ఇండస్ట్రీలో నేను ఎన్నో రోజులుగా మ్యూజిక్ డైరెక్టర్గా నేను కష్టపడుతున్నప్పుడు నాకంటూ ఒక మంచి పేరు, ఒక బ్రేక్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటే మొన్ననే రెండు వేల ఇరవై మూడులో విమానం అనే సినిమా వచ్చింది. ఆ విమానం సినిమా మొదటి షో ఫస్ట్ ప్రీమియర్ కూడా నేను వరంగల్లోనే చూశాను, హన్మకొండలోనే చూశాను. సో ఆ రకంగా నాకు వరంగల్తో ప్రత్యేకమైన అనుబంధం ఉందని ఇప్పుడు ఈ రోజే కాదు, ఎప్పుడైనా ఈ స్కూల్కి సంబంధించి ఇందులో ఇది స్కూల్ మాత్రమే కాదు, ఇందులో రామ శ్రీనివాస్ గారి ఆత్మ ఉంది. ఆ ఆత్మే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఆ ఆత్మే నన్ను ఈరోజు భద్రకాళి అమ్మగారి దండని నా మెడలో వేయించిందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఎప్పుడు నా అవసరం ఉన్నా, ఎప్పుడు నేను పిల్లలందరికీ కూడా మీకు.
నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలేసుకుంటే చంపేయాలా, ఇంకెన్ని రోజులు దాచుకుంటా ప్రాణం ఇలా. నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా, న్యూస్ పేపర్ మెన్ స్టోరీ అయిపోయా నివాళ.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషి అనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది. ఎనిమిదేళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవత్వానికే మాయని మచ్చ.